మహా న్యూస్పై జరిగినటువంటి దాడిని ఎన్బిఎఫ్, నేషనల్ బ్రాడ్కాస్టింగ్ ఫెడరేషన్ వాళ్ళు ఖండించారు. దీన్ని తీవ్రమైనటువంటి చర్యగా తీసుకుంటా ఉన్నారు. ఢిల్లీ స్థాయిలో వారు కూడా దీనిపైన చర్యలు తీసుకునే విధంగా వాళ్ళ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా మహా న్యూస్కి విపరీతమైనటువంటి మద్దతు ప్రజల దగ్గర నుంచి ఎంతోమంది ఫోన్లు, మెసేజ్లు, లెటర్లు ఆఫీస్కి స్వచ్ఛందంగా వచ్చి కలిసి వెళ్తున్నటువంటి వాళ్ళు, అనేక ప్రజా సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు, అనేక న్యాయవాది సంఘాలు, అనేక మంది మహాన్యూస్ మద్దతుగా వచ్చి కలిసి వెళుతూ ఉన్నారు. అనేక మంది రాజకీయ నాయకులు, అన్ని పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు వచ్చి తమ సంఘీభావాన్ని, తమ మద్దతుని తెలియజేశారు. మీడియాపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండించారు. ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, అండగా నిలబడతామని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మహాన్యూస్కి రా చేరుకోలేక మహాన్యూస్ని అభిమానించేటువంటి ప్రేక్షకులు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటువంటి ప్రేక్షకులు, ప్రజలు ఎంతోమంది ఎంతోమంది వారు వార వారి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా మాకు అండగా నిలబడి మాకు మనోధైర్యాన్ని కల్పించి మీడియా మీద దాడిని ప్రజాస్వామ్యం మీద దాడిగా భావిస్తూ ప్రతి ఒక్కరూ అండగా నిలబడటాన్ని నిజంగా మేమందరం కూడా మహాన్యూస్ కుటుంబ సభ్యులందరూ, మహాన్యూస్ అందరూ కూడా ఎప్పుడూ వారందరికీ అండగా ఉంటుందని నిజంగా వారి పట్ల మా అభినందనల్ని కూడా తెలియజేస్తున్నాం. ఇక ఈ జరిగినటువంటి దాడి ఈ అంశాల విషయంలో మహాన్యూస్ చట్టపరంగా ఏదైతే ఉందో చట్టపరంగా, న్యాయపరంగా మా పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. ఎక్కడైతే జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ర్యాలీలు, నిరసనలు, ప్రదర్శనలు చేస్తున్నారు, అండగా నిలబడుతున్నారు, మద్దతును తెలియజేస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. నిజంగా మీ మీ మద్దతు మాకెంతో బలాన్ని ఇచ్చింది, ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది, ఎంతో స్ఫూర్తిని కలిగించిందని కూడా తెలియజేస్తున్నాం. ఇక